హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, ఈ వీడియో జగన్ని ఉద్దేశించి చూ చేస్తున్నానండి. చూడు నాయనా జగన్, నువ్వు రెండు వేల పంతొమ్మిదిలో బాబాయి హత్య ఆ నేపథ్యంలో పివిజీ వర్గం ఇచ్చిన ఫీలర్కి దెబ్బకి డ్రామోజీ దడుచుకుని నిన్ను గెలవనిచ్చాడు. లేకపోతే ఇప్పుడు ఈవీఎం ట్యాంపరు, అప్పుడు రెండు వేల నాలుగు నుండి ఎప్పుడైతే ఈవీఎంలు ప్రవేశపెట్టబడ్డాయో, నేనైతే రెండు వేల తొమ్మిది నుండి పరిశీలించాను. రెండు వేల తొమ్మిదిలో మేలో పదహారున ప ఎన్నికల రిజల్ట్ వస్తే, లేదు పదిహేడున వస్తేనో పదహారు అనుకుంటాను, నేను పద్దెనిమిది పంతొమ్మిది within one or two days ఇది ట్యాంపరు అంటూ అప్పుడు సంఘటనాత్మక రుజువుల్ని పెట్టాను. వాటిని వీడియోగా మలిచి మొన్న జూన్ నాలుగున రిజల్ట్ వచ్చిన రోజున రెండు వేల ఇరవై నాలుగులో అప్పుడు కూడా వాటిని మళ్ళీ అప్పటి టెక్స్ట్ మ్యాటర్ని నేను వీడియోగా మలిచి కూడా ఇచ్చాను. ఇటీవలదే మెదళ్ళ ఆయుధాలుగా యుద్ధం అన్న ప్లేలిస్ట్ లేదా మానసిక యుద్ధ తంత్రాల ఆట వేట అన్న ప్లేలిస్ట్లోనూ ఆ వీడియోలు మీకు దొరుకుతాయి. వాటి తాలూకు షార్ట్స్ కూడా ఇచ్చాను. కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు అధికారానికి వచ్చాక వెంటనే రెండు వేల ఇరవై కల్లా, ఎందుకంటే నువ్వు అమ్మ ఒడిని ప్రమోట్ చేయడానికి ప్రయత్నించావు. నాట్ అమ్మ ఒడి తల్లులకి ఇచ్చినటువంటి పథకం గురించి నేను మాట్లాడడం లేదు. అమ్మ ఒడి అనే వీడియో ఛానల్ని, నా అమ్మ ఒడి బ్లాగ్ని నువ్వు చెలో కాంవరం అని నేను ఒక ప్రోగ్రాం పెడితే ఒక ఇతడికి ఒక హిందూ బీసీకి కోసిగిలో దళితులం అన్న పేరుతో క్రిస్టియన్లు, వాళ్ళు పైకి మాత్రం హిందూ దళితులం అంటారు, లోపల క్రిస్టియన్లు. అతడి షాపు చెరుకు రసం స్టాల్ తెరుచుకోవడానికి వీలు లేకుండా, షట్టర్ తెరవడానికి వీలు లేకుండా దాన్ని ఆనించి అంబేద్కర్ విగ్రహం పెట్టి, అది రోడ్డు మీదే ఇది రోడ్డు మీదే అన్ని రెండు ఫుట్పాత్ల మీదే. కాబట్టి అతడికి చట్ట ప్రకారం అధికారం ఏం లేకపోయింది, అయినా కోర్టుకు వెళ్ళాడు. అతడు దగా పడుతున్న విషయంలో హిందువుల పట్ల జరుగుతున్న ఇది, ఎందుకంటే అతడు హిందూ యాక్టివిస్ట్, ఇప్పుడైతే మరణించాడు అనుకోండి. అప్పుడు నేను చెలో కాంవరం అన్న ప్రోగ్రాం పెట్టాను, అది బాగా వైరల్ అయ్యింది. అప్పుడు నన్ను హౌస్ అరెస్ట్ చేశారు. ఎటువైపు నుండి కాంవరానికి ఎవరు రాకుండా పోలీసులు, దాదాపు కర్నూలు జిల్లాలో ఉన్న ఫీమేల్ కానిస్టేబుల్స్ అందరూ ఇక్కడే ఉన్నారని, సగం పోలీసు సిబ్బంది కాంవరంలో ఉందని అప్పట్లో అన్నారు. చాలా గగ్గోలయ్యింది. వాళ్ళకి అర్థమైపోయింది, అమ్మ ఒడి అంటే ఆఫ్టర్ ఆల్ ఒక బ్లాగు, మాతా అనంతానంద అంటే ఆఫ్టర్ ఆల్ ఒక కోన్కిస్కా గొట్టం. కానీ దీనికి ముడిపడి ఉన్నది పీవీజీ, పివి నరసింహారావు.